చేశాడు? బలిపీఠాలు కట్టాడు. వచ్చిన వెంటనే ముందు అక్కడ తన కోసం గుడారం వేసుకోలేదండి. మొట్టమొదట ఒక బలిపీఠాన్ని కట్టుకున్నాడు. బలిపీఠం కట్టిన తర్వాత దేవుని ఆరాధించాడు. ఆరాధించిన తర్వాత గుడారం వేసుకున్నాడు. కానీ మనం అర్హంగా ఉండగలుగుతామా? అమ్మా, మొట్టమొదటి మన పని చూసుకుని మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్నీ చేసుకుని ఆ తర్వాత మనలో ఒక మంచి బలిపీఠాన్ని కట్టుకుంటామండి. కట్టుకున్న తర్వాత అప్పుడు దేవుని ఆరాధించే వారిగా ఉంటాం. కానీ అబ్రహాం ఏ స్థానం ఇచ్చాడండి? అమ్మా, మొట్టమొదటి ఎవరికి ఇచ్చాడు స్నానం? దేవునికండి. దేవునికి బలిపీఠం కట్టుకున్నాడు, కానీ తను ఉండటానికి నివాసం కట్టుకోలేదు. అంతకుముందు ఏమైనా నివాసాలు ఉన్నాయా?